ప్రజా ఉద్యమ యోధుడుగా, మాజీ ముఖ్యమంత్రిగా, సిపిఐఎం అగ్రనాయకుడిగా అనేక విధాల సేవలు అందించినటువంటి విఎస్ అచ్యుతానందన్ 101 ఏళ్ల వయసులో మృతి చెందడం అత్యంత విచారకరమైన వయసులో అనారోగ్యంతో పోరాడుతూ కన్నుమూయడం ఊహించదగింది, సహజమైన విషయమే. అయినప్పటికీ కూడా ఆయన జీవితంలోనూ మరణంలోనూ కూడా ఒక గొప్ప సందేశం ఉంది కమ్యూనిస్టులందరికీ, విప్లవకారులందరికీ. ఒక జర్నలిస్ట్గా నాకు ఈ సమయంలో గుర్తొస్తుంది, ఎన్నిసార్లు మీడియాలో అచ్యుతానందన్ గురించిన కథనాలు వచ్చాయి, లేకపోతే అచ్యుతానందన్ వల్ల ఇలా జరగవచ్చు, అలా జరగవచ్చు కేరళలో అని వాళ్ళు కథనాలు రాశారు. కానీ 101 ఏళ్ల వరకు, అంటే 100 ఏళ్ల జీవితం మనిషికి, 100 ఏళ్ల తర్వాత కూడా ఒక ఏడాది ఆయన బతికారు. ఈ కాలంలో కూడా ఆయన లాంఛనంగా ఏదో రాజ్యాంగ పదవిలో కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తి అంటే అన్ని కథలు కబుర్లు ఎలా పేలిపోతాయి కర్తవ్య దీక్ష ఉన్న వాళ్ళ ముందు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సుదీర్ఘకాలం 85 ఏళ్ల పాటు ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉన్నారు. అచంచల యోధులు అంటారు చూడండి, ఆ కోవలో ఉంటారు. ఈ మధ్యనే కన్నుమూసిన సీతారాం ఏచూరి విఎస్ అచ్యుతానందన్ను కేరళ క్యాస్ట్రో అని పిలిచారు. చాలా సమంజసమైన సమున్నతమైనటువంటి అభివర్ణన. నేను విఎస్ అచ్యుతానందన్ గారిని చాలాసార్లు చూశాను మహాసభలు వీటన్నింటిలో కూడా, ముఖ్యంగా పోలిట్ బ్యూరోలో ఆయన ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాయకులు వాళ్ళతో ఆయన చాలా దగ్గరగా ఉండేవాళ్ళు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా 3 సార్లు పనిచేశారు. ముఖ్యమంత్రిగా 2006 నుంచి 11 వరకు పనిచేశారు. 2011లో కేరళలో వరవడి ప్రకారం ఒకసారి గెలిచిన ప్రభుత్వం తర్వాత ఓడిపోతూ ఉండేది. ఇప్పుడున్న ప్రభుత్వం ఒక్కటే దానికి మినహాయింపు. కానీ అచ్యుతానందన్ ప్రభుత్వం తర్వాత ఓడిపోయినప్పటికీ దాదాపు ఎప్పుడూ లేనంత అత్యధిక స్థానాలు ఆ సమయంలో లెఫ్ట్ ఎల్డిఎఫ్కు వచ్చాయి. దీనికి ఒక ముఖ్యమైన కారణం అచ్యుతానందన్ పట్ల ఉన్న సద్భావన, ప్రజల ప్రేమ అని కూడా అందరూ కూడా భావించారు. దాదాపు విజయానికి చేరువుగా ముఖ్యమంత్రిగా లేకపోతే సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడిగా, సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా ఆయన జీవితం అందరికీ తెలిసిందే. కానీ నిజానికి ఎప్పుడో 40లో కృష్ణ పిల్లే, తెలుగు వాళ్ళకి సుందరయ్య గారు ఎలాగో కేరళ కమ్యూనిస్ట్ ఉద్యమానికి కృష్ణ పిల్లే అలాంటి వ్యవస్థాపకుడు. నంబూద్రిపాద్ రాస్తారు, తొలి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ముఖ్యమంత్రి నంబూద్రిపాద్ ఏమని అంటే, ఎవరన్నా ఒక్కరి పేరు చెప్పమంటే కేరళలో నేను కృష్ణ పిల్లే పేరు చెప్తాను, మా పార్టీ పునాది పురుషుడు కానీ, అటువంటి కృష్ణపిళ్ళై నాయకత్వంలోనే పార్టీలో చేరిన వ్యక్తి అచ్యుతానందన్. అప్పటి నుంచి ఆయన జీవితం అంతా పోరాటాలు, త్యాగాలు. కయ్యూరు అమరవీరుల పోరాటం అన్నది భారతదేశ పోరాటాల చరిత్రలో కీలకమైంది, చాలా గర్వకారణమైంది. తెలంగాణ సాయుధ పోరాటంతో పోల్చదగింది కయ్యూరు పోరాటం. చిన్న దాని పరిధి స్థానికమే అనుకోండి. ఆ కయ్యూరు పోరాటంలో కూడా పాల్గొని నిర్బంధానికి గురై చిత్రహింసలు అనుభవించి నిలబడినటువంటి యోధుడు అచ్యుతానందన్. ఆయన ఒకటే సూటిగా మాట్లాడటం, నిజాయితీగా ఉండటం, తప్పులు సూటిగా చెప్పడం, విమర్శలు దాచుకోకపోవటం, తన మీద ఏదైనా వస్తే కూడా దానికి తగిన సమాధానం ఇచ్చి క్రమశిక్షణ కట్టుబడడం, ఇవన్నీ కూడా ఆయన్ను విలక్షణమైన వ్యక్తిని చేసాయి. చాలాసార్లు మామూలు వాళ్ళకి అర్థం కాదు, అది జ్యోతిబాసు అయినా అచ్యుతానందన్ అయినా లేకపోతే ఇంకొకరైనా. జ్యోతిబాసు అంత సుదీర్ఘకాలం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, తర్వాత కూడా కొనసాగారు. ఎప్పటికప్పుడు ఏదో ఆయన ఒకసారి ఫలానా మాట అన్నారు అని దాని మీద దుమారం సృష్టిస్తారు. కానీ వాళ్ళు మటుకు జీవిత పర్యంతం ఉద్యమంలోనే కొనసాగుతారు. అచ్యుతానందన్ కేరళ ప్రజలు ఆయన అమితంగా ప్రేమించారు, అమితంగా ప్రేమించారు. ఆయన కూడా ప్రజలను అంతగా ప్రేమించారు. ఇంత 85 ఏళ్ళు కాలం పాటు ఒక వ్యక్తి ఒక రాజకీయ పార్టీలో ఉద్యమంలో అంత కీలక స్థానంలో ఉన్న వ్యక్తి ఉండటం మనం మామూలుగా ఊహించలేము. ఎంత క్రమశిక్షణ, ఎంత కట్టుబాటు, ఎంత అంకిత భావం ఉంటే అది సాధ్యం అన్నది. ఈ మధ్య ఆయన హఠాత్తుగా మళ్ళీ గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిన తర్వాత కూడా ముఖ్యమంత్రి పినరాయి విజయన్ వీరు వెళ్ళి పరామర్శించి వచ్చారు. గట్టెక్కుతారేమో, కొంచెం స్టేబుల్గా ఉంది సిచ్యువేషన్ అన్నారు. కానీ వయస్సు 101 ఏళ్ళు, మామూలుగా మనిషి చెప్పే 100 ఏళ్ల వయసు కూడా శతాధిక సంవత్సరాలు ఆయన విప్లవ ప్రస్థానం సాగించారు. ఆయన గురించి ఇంకా చాలా విషయాలు మనం ముందు ముందు చెప్పుకోవచ్చు. కానీ చాలాసార్లు కేరళ రాజకీయాల్లో ఊమెన్ చాందీ కాంగ్రెస్ నాయకుడు, ఈయన ముఖాముఖి తలపడిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉండేవి. ప్రత్యర్థుల మీద తీవ్రంగా చేసే ఆయన పోరాటం, అవినీతి మీద పోరాటం, వాటికంటే కూడా ఏదో అంతర్గతంగా వీళ్ళ మధ్య చాలా జరగబోతుంది, ఏదో జరగబోతుంది అనేది ఈ కథల మధ్య ఆయన 100 ఏళ్ళు కమ్యూనిస్ట్ ఉద్యమంలో చాలా సూత్రధారిగా, కీలక పాత్రధారిగా, రాష్ట్ర రాజకీయాల్లో చాలా మచ్చలేని ఒక మహానాయకుడిగా కొనసాగారు. అచ్యుతానందన్ లాంటి వ్యక్తులను ఈరోజు రాజకీయాల గురించి మనం చర్చించేటప్పుడు తప్పకుండా తలుచుకోవాలి. అంటే విలువలకు కట్టుబడి ఉండటం, విలక్షణమైనటువంటి ప్రజా జీవితం గడపటం, వివాదాలు విమర్శలు ఎన్నొచ్చినా కానీ నమ్మినటువంటి ఆశయానికి అంకితమై నడవడం, వీటన్నిటిని కూడా నేర్చుకుంటే కొంతమంది ఊహలు లేని వాళ్ళు ఊరికే పొద్దున ఒక పార్టీ సాయంత్రం ఒక పార్టీ అనే వాళ్ళకి ఇలాంటివి ఎలా తెలుస్తాయి? అలాగే తమకేం జరిగింది అన్నదాన్ని బట్టి నిర్ణయాలు తీసుకునే ఏమనాలి రాజకీయ రంగులు మార్పిడి నేతలకి ఇవన్నీ కూడా అర్థం కావు. అచ్యుతానందన్ ఆదర్శం తప్పకుండా కేరళలో ఒక rare of the rarest kind, చాలా అరుదైనటువంటిదిగా ఉంటుంది. నిజంగానే అక్కడ ఏకే గోపాలనైనా ఎంఎస్ నంబూద్రిపాద్ అయినా అసలు చాలా తొలి దశలోనే ప్రాణాలు ఇచ్చిన కృష్ణ పిళ్ళై అయినా వీళ్ళందరూ కూడా చాలా విలక్షణమైన విప్లవకారులుగా సేవలు చేసిన వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రజల్లో విస్తృతమైన మద్దతు ఉంది. చాలా అనూహ్యంగా ఈ ప్రభుత్వం మూడోసారి కూడా రావచ్చు అని చాలామంది కేరళలో సాధారణ అభిప్రాయంగా ఉంది. నన్ను కలిసిన కేరళ జర్నలిస్టులు, జాతీయ జర్నలిస్టులు కూడా ఈ మాటలు అనడం నాకు తెలుసు. ఆ పేర్లు కూడా ఇప్పుడు చెప్పొచ్చు, కానీ అది ఈ సందర్భం కాదు. ఈ విజయాల వెనుక, ఈ బలం వెనుక అచ్యుతానందన్ లాంటి వాళ్ళ కృషి. నయనార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా అంతే. ఆయన ఏదో ముఖ్యమంత్రిగా ఉండి చాలా నిరాడంబరంగా ఉండటం మనం షాక్ అయిపోతాం. నేను చాలాసార్లు చూశాను. ముఖ్యంగా ఇదివరకు ఉమ్మడి రాష్ట్రంలో పార్టీ కార్యదర్శిగా పనిచేసిన ఎల్బి గంగాధర్రావు, లవ్ బాలగంగాధర్రావు లాంటి వాళ్ళతో చాలా సన్నిహితంగా అయిన మహాసభల్లో నృపేన్ చక్రవర్తి, వాళ్ళందరూ వెటరన్స్ the party. కాబట్టి అచ్యుతానందన్ 1-2 సార్లు నేను అనువదించాను. చాలా సరళమైన మనిషి, కానీ మలయాళ భాషలో ఆయన చేసే ప్రసంగాలు ఉర్రూతలూపుతాయి. విలేకరులు, మీడియా వాటి గురించి అనేక కథనాలు చెప్తుంటారు. సో అచ్యుతానందన్కు జోహార్లు అర్పిస్తూ నమ్మిన ఆశయానికి గట్టిగా కట్టుబడి ఉండటం, ప్రజలతోనే ఉండటం అంటే ఏంటో ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాలి.